హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ మనం నిలబడినటువంటి బిట్టు కనుక చూసుకున్నట్లయితే హంటర్ కొట్టినటువంటి బిట్ అండి. So Hunter plus సీగోల్డ్ రెండు కల్పించాను. సో రెండిటి కాంబినేషన్ తోటి అన్నగారు కొట్టడం జరిగింది. సో అసలు కొట్టక ముందు ఎలా ఉంది, ఇప్పుడు కొట్టిన తర్వాత ఏ విధంగా ఉంది అన్న అంశం గురించి ఒకసారి క్లియర్గా తెలుసుకుందాము. చూడండి, తోట కూడా చూస్తే ఇవాళకి ఎన్ని రోజులు అన్న కొట్టి?
మూడు రోజులు అవుతుందన్న.
త్రీ డేస్ అవుతుంది. సో చూసుకోవచ్చండి, మీకు పైన గ్రోత్ అనేది ఎటువంటి ముడత లేకుండా ఎంత బ్రహ్మాండంగా వస్తా ఉందో. అన్న కొట్టక ముందు ఏముండేదన్న?
ఫుల్ ముడతలు ఉందన్న, పై ముడత బాగా ముడత ఉంది.
ముడుతుంది. సో ఇక్కడ మీరు ఒక్కసారి చూసుకోవచ్చు, కింద ఆకు అనేది ఏ విధంగా ముడుచుకొని ఉందో. ఇలా ముడుచుకొని ఉన్నటువంటి ఆకంతా కూడా ఈ విధంగా ఇప్పుడు క్లీన్గా వచ్చింది.
క్లీన్ క్లీన్ వచ్చింది.
అంటే త్రీ డేస్లో మీకు రిజల్ట్ అయితే కనబడిందా?
త్రీ డేస్ త్రీ డేస్లో రిజల్ట్ కలిసి మస్తు స్మూత్గా గ్రోతింగ్ వస్తుందన్న. ఇంతకుముందు ఇట్లా లేదు, ఇట్లా ముడతలు ముడతలు వచ్చాయి. మందు అయితే మస్తు పనిచేసింది.
ఇప్పుడు కింద ఇంతకు ముందు అయితే ఈ ఆకులు ఇలా ముడతలుగా ఉన్నది, ఇప్పుడు పైన మాత్రం మంచిగా బ్రహ్మాండంగా వచ్చిందంటారు.
అయ్యా ముడతలు బ్రహ్మాండంగా వచ్చేసింది.
సో మందు చూసుకున్నట్లయితే ఎనిమిది వందల యాభై రూపాయలండి ఒక పది పంపులకు వచ్చేసి. సో మీకు బ్రాంచెస్ అనేవి చూడండి ఏ విధంగా డెవలప్ అవుతా ఉన్నాయో, అదేవిధంగా ఈ ముడతను చూడండి ఏ విధంగా క్లీన్ చేసుకొని మంచి క్లీనప్గా తీసుకొని వస్తూ ఉందో చూడండి. సో హంటర్ మందు యొక్క ప్రత్యేకత కనుక చూసుకున్నట్లయితే పురుగు పోవడం జరుగుతుంది, దోమ పోవడం జరుగుతుంది, ఆకు కింద నల్లి పోవడం జరుగుతుంది. అదేవిధంగా స్మూత్ గ్రోతింగ్ అండ్ బ్రాంచెస్ అనేవి పొడుచుకు రావడం దీని యొక్క ప్రత్యేకత. కొత్త బ్రాంచెస్ని బాగా డెవలప్ చేస్తుంది. సో మీరు ఒకసారి చూసుకోవచ్చు పక్కటి కొమ్మలు ఏ విధంగా వస్తూ ఉందో. ఇది మనకు బెనీవియా లాంటిది కొట్టినప్పుడు సాధ్యమవుతుంది. అదేవిధంగా హంటర్ కొట్టినప్పుడు కూడా మీరు ఇదే చూస్తారండి. సో చూసుకోవచ్చు చిన్న చిన్న సైడ్ బ్రాంచెస్ అనేది ఏ విధంగా పొడుచుకొస్తా ఉన్నాయో. ఇది కేవలం మూడు రోజుల రిజల్ట్ మాత్రమే. ఇంకా ఐదారు రోజుల తర్వాత ఇంకా బ్రహ్మాండంగా వచ్చేటువంటి. అంటే పొడి మీద కొట్టారన్న?
పొడి మీదనే కొట్టు, తడి నిన్ననే కొట్టాను.
పొడి మీద కొట్టారు. తడి ఎప్పుడు పెట్టారు? నిన్న పెట్టారు. సో ఒక వన్ డేలోనే మీకు ఈ విధంగా రిజల్ట్ అనేది కనబడతా ఉంది. వన్ టూ డేస్లోనే మీకు రిజల్ట్ అనేది కనబడతా ఉంది.
వన్ టూ డేస్లో రిజల్ట్ వస్తుంది.
సో మొత్తానికైతే వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు, హంటర్ సూపర్గా పనిచేస్తాను అన్న.
రైట్, ఓకే. ఇదండి రైతు వారి ఫీడ్బ్యాక్ కనుక చూసుకున్నట్లయితే ఇది. సో ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోవచ్చండి హంటర్ అనేటువంటి మరి. Thank you, thank you so much for watching.